అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి వేడుకలు తాండూరులో ఘనంగా నిర్వహించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు 72వ వర్ధంతి వేడుకలను తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య సమాజం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలో గల పొట్టి శ్రీరాములు విగ్రహానికి మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న, ఆర్యవైశ్య సమాజం సభ్యులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన ఆంధ్ర రాష్ట్రం విచ్చేసిన సేవలకు గురించి కొనియాడారు.
अमर है, अमर है।
పొట్టి శ్రీరాములు అమర్ హై.
పొట్టి శ్రీరాములు
అమర్ హై.
దండ తీసుకోండి. సైడ్ చేయండి.
సార్.
ఇంకున్నారా? అన్న, ఇంకెవరైనా దండలు వేసేటోళ్ళు ఉంటే వేయండి.
Right, done.
अमर है, अमर है। జై జై వాసవి. ఈరోజు ఈ కార్యక్రమానికి, పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన మన తాండూర్ మున్సిపల్ చైర్మన్ స్వప్న పరమల్ గారికి మరియు ఆర్యవైశ్య సంఘం అధ్యక్ష కార్యదర్శులు, యువజన సంఘం అధ్యక్ష కార్యదర్శులు కూడా గర్వించదగ్గ రోజు. ఆ గర్వించదగ్గ రోజుకు ఈరోజు మనమందరం కూడా పొట్టి శ్రీరాములు యొక్క వర్ధంతికి ఘన నివాళులు అర్పించినాము. వారు 1901 మన పొట్టి శ్రీరాములు గారు జన్మించారు. ఆయన చిన్నప్పటి నుండి కూడా తెలుగు భాష గురించి, తెలుగు యొక్క భాష సంయుక్త రాష్ట్రాల గురించి పోరాట పటిమను చాలా ప్రదర్శించారు. వారి యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మన తెలుగులు తెలుగు వాళ్ళము అని గర్వించే విధంగా ఈరోజు ఉన్నాము అంటే కూడా ఆయన యొక్క కృషి వల్లనే తెలుగు వాళ్ళము అనేది ఒక నానుడిని వారి ద్వారా మనం అందరం కూడా ఈరోజు గర్వించదగ్గంగా ఉన్నాము. వారు బాల్యంలో మద్రాసులో వారి యొక్క విద్యాభ్యాసం కొనసాగించారు. దాని తర్వాత రైల్వే కాంట్రాక్ట్ దాంట్లో కూడా వాళ్ళు బొంబాయిలో ఉద్యోగం చేశారు. వారి చిన్నతనంలోనే 25 సంవత్సరాల వయస్సులోనే ఆయన మ్యారేజ్ అయిపోయింది. మ్యారేజ్ తర్వాత పాప పుట్టి వెంబడే పాప కూడా చనిపోయింది. ఆ కొద్ది రోజులకే భార్య కూడా చనిపోయింది. ఆ తర్వాత కొద్ది రోజులకే ఆయనకు జీవితం మీదనే విరక్తి పుట్టి తనకు ఉన్న ఆస్తినంతా కూడా తల్లికి అన్నదమ్ములకు పంచిపెట్టి గాంధీజీ గారి యొక్క ప్రేమ మీద, గాంధీజీ గారి యొక్క మమకారం మీద ఆయన చేసే ఉద్యమాల్లో సబర్మతి ఆశ్రమంలో ఇక్కడి నుంచి అక్కడ ఆయన సబర్మతి ఆశ్రమంలో చేరుకున్నారు. గాంధీజీ గారు చేపట్టే ఉద్యమాల్లో కూడా క్విట్ ఇండియా కానీ, ఉప్పు సత్యాగ్రహం కానీ ఈ యొక్క <clears throat> ఉద్యమాల్లో పాల్గొని ఆయన జైలు జీవితాన్ని కూడా అనుభవించారు. ఆయన మన వైశ్యుడు అనే దానికే పెద్ద గర్వకారణం. మన వైశ్యుల్లో పుట్టినందుకు కూడా మనం అందరం కూడా చాలా గర్వించదగ్గ ఈ విషయాన్ని.
గారి స్టాచ్యూకి నివాళులు అర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి మా ఆర్యవైశ్య అధ్యక్షులు రొంపల్లి కోడూరు వినోదన్న గారికి, కార్యవర్గ సభ్యులందరికీ, అలాగే యువజన సంఘం అధ్యక్షులు గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మా ఆర్యవైశ్య సంఘ సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే మన పొట్టి శ్రీరాములు గారు ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం ఆ రోజు ఎన్నో రకాలుగా యుద్ధాలు చేసి, ఎన్నో రకాలైనటువంటి పోరాటాలు చేసి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రం అంటే తెలిసేలాగా ఉంది అంటే దానికి ముఖ్య కారకులు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అని చెప్పేసి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వారిని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఏదైతే మహాత్మా గాంధీ గారు చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహం కానీ, వీటన్నిటిలో గిరిజనోద్ధరణ కానీ, హరిజనోద్ధరణ కానీ, వీటన్నిటి కోసం ఆయన మార్గంలో నడుస్తూ పోరాడినటువంటి వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు. ఆయన మన ఆర్యవైశ్యుడు కావడం మా ఆర్యవైశ్యులందరూ కూడా ఎంతో గర్వకారణం. వారిని స్మరించుకుంటూ అలాంటి పొట్టి శ్రీరాములు లాంటి గారు వాళ్ళటువంటి వారు ఇంకా మన వైశ్య కుటుంబంలో ఇంకా ఎంతో మంది రావాలని, మన యూత్ కూడా ఇప్పుడు ఎంతో మంది వైశ్యులున్న దాంట్లో కూడా ఇలా ముందుకొచ్చి ప్రత్యేకంగా మన రాష్ట్రం కోసం కావచ్చు, దేశం కోసం కావచ్చు, దేనికోసమైనా సరే యువత ముందుండి ప్రతి దాంట్లో మన వంతు మన శక్తి ఖచ్చితంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తూ, వారి అడుగుజాడల్లో ఆశయాల్లో మనమందరం కూడా ఉండాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ పొట్టి శ్రీరాములు గారికి నివాళులు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.